Good morning all of you. చూడండి, నేను సొరకాయ అప్పం చేస్తున్నానండి. నేను బీపీకి చాలా మంచిది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారండి. స్నాక్స్గా చేస్తారు, లేకపోతే మార్నింగ్ టిఫిన్గా అయినా చేసుకోవచ్చు. చూడండి, ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలండి. అది కోట బియ్యం అయినా పర్వాలేదు, నీటి బియ్యం అయినా పర్వాలేదు, సన్న బియ్యం అయినా పర్వాలేదండి, మీ ఇష్టం. బియ్యం పిండి చేసుకోవాలండి, ఒక గ్లాసు బియ్యం పిండి. అలాగే సొరకాయ ముక్కల్ని కట్ చేసుకుని శుభ్రంగా కడిగి కట్ చేసుకుని ఆ తరువాత అది మిక్సీ పట్టుకుని ఆ మిశ్రమాన్ని పక్కకు పెట్టుకోండి. ఈ విధంగా బియ్యం పిండి చేసుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని ఇదిగోండి బియ్యం పిండిలో వేసి మొత్తం కలిసేలాగా కలిగి తిప్పండి. ఇదిగోండి పైన వీడియోలో చూపించిన విధంగా తిప్పండి. అప్పుడు ఆ విధంగా తయారవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. నీరు వేయకూడదండి, ఇందులో నీరు వేయకూడదు అసలు. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, పసుపు, జీలకర్ర, ఉప్పు వేసుకుని ఆ మిశ్రమంలో వేసుకుని మొత్తం మళ్ళీ తిప్పాలండి. చక్కగా తిప్పి మొత్తం అంతా కలిసేలాగా తిప్పండి. చూసా పైన చూపిస్తున్న విధంగా తిప్పాలి. ఇప్పుడు ఒక 2 అవర్స్ అయిన తర్వాత నూనె కొంచెం పెనం వేడెక్కిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా పెనం మీద చేత్తోనే వేసుకోవాలండి. కొంచెం మందంగా చేత్తోనే వేసుకుంటే అప్పాలు బాగా వస్తాయండి. చూడండి, ఆ విధంగా నేను వేసుకున్నాను. నూనె తర్వాత చల్లుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా తిరగ తిప్పండి. ఒకవైపు కాలినాక తిరగ తిప్పండి. సిమ్లోనే పెట్టాలండి, హైలో ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. చేత్తో ఈ విధంగా వేసుకోవాలండి. చక్కగా అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ ఉంటాయి కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. జీలకర్ర పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి దీన్ని. బీపీకి చాలా మంచిది. ప్లీజ్.